హాయ్ ఆంధ్రప్రదేశ్. రెండు వేల పద్నాలుగులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తెలంగాణ నుంచి కంప్లీట్గా విడిపోయింది. ఆ టైంలో పది సంవత్సరాలు రెండు రాష్ట్రాలకు ఒకటి ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ని సెలెక్ట్ చేసుకుని కేంద్ర ప్రభుత్వము ఈ టెన్ ఇయర్స్లో మీరు ఒక ప్రాపర్ సిటీని సెలెక్ట్ చేసుకుని ఆ ప్రాపర్ సిటీని ఒక క్యాపిటల్ సిటీగా డెవలప్ చేసుకోమని చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పడం జరిగింది. విజనరీ అయిన chandrababunaidu గారు ఏదో ఒక సిటీని సెలెక్ట్ చేసుకొని దాన్ని ఇన్ఫ్రాస్ట్రక్చరల్గా డెవలప్ చేసి ఈ పాటికి దాన్ని ఒక మహా అద్భుతమైన నగరంగా తీర్చిదిద్దుండొచ్చు. కానీ chandrababunaidu గారు అలా చేయరు. ఒక ఖాళీ స్థలాన్ని ఎన్నుకుని దాన్ని మహానగరంగా నిర్మించాలన్న ఒక ప్రక్రియ మొదలుపెట్టి దానివల్ల ఆంధ్రప్రదేశ్ ఈ రోజుకు ఒక పది లక్షల కోట్ల అప్పుంటే ఆ దిక్కుమాల ప్రాజెక్టు వల్లనే మనకు దాదాపు ఒక నాలుగైదు లక్షల కోట్ల అప్పు పేరకబడిపోయింది. అది మీ నెత్తి మీద, నా నెత్తి మీద, ఇలా మన అందరి నెత్తి మీద ఉంది. ఇటువంటి ప్రాజెక్ట్ అన్వయబుల్ అని చెప్పి last government decentralisation of administration చేద్దామని ట్రై చేసి మూడు ప్రాంతాలున్న ఆంధ్రప్రదేశ్లో రాయలసీమ, ఆంధ్ర, ఉత్తరాంధ్ర ప్రాంతాలున్న రాయలున్న ఆంధ్రప్రదేశ్లో డీసెంట్రలైజ్ చేద్దాం అనుకున్నప్పుడు లేదు లేదు amaravathi ముద్దు, amaravathi మాత్రమే రాష్ట్ర రాజధానిగా ఉండాలని చెప్పి రైతుల్ని రెచ్చగొట్టి రోడ్డుకి ఎక్కించి పిల్లల్ని ఆడవాళ్లను తమ రాజకీయ స్వప్రయోజనాల కోసం రోడ్డు మీద కూర్చోబెట్టారు ఈ రాజకీయ పార్టీలు. ఏ పార్టీ అయినా తీసుకొని రోడ్డు మీద కూర్చోబెట్టారు. వాటిల్లో నుంచి అటువంటి క్రైసిస్లో నుంచి అవకాశాల్ని వాళ్ళ అవసరాల్ని అనుకువగా తీసుకొని అనుకూలంగా మలుచుకొని అవకాశాలను ఏర్పరచుకున్న వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అంటే one of the stakeholders వచ్చి కొలికిపూడి శ్రీనివాసరావు. ఇవాళ tdp పార్టీ నుంచి తిరువూరుకు ఎమ్మెల్యేగా పనిచేస్తున్నాడు. ఇతను ఎస్సీ సామాజిక వర్గానికి చెందినవాడు. స్వతహాగా సౌమ్యుడైన కేఎస్ రావు అలియాస్ కొలికిపూడి శ్రీనివాసరావు తన కెరియర్ని ఒక సివిల్ సర్వీస్ ట్యూటర్గా స్టార్ట్ చేసి ఒక వ్యవస్థను స్టార్ట్ చేసి హైదరాబాద్లో చక్కగా ఒక చిన్న ఆర్గనైజేషన్ నడుపుతా హ్యాపీగా ఉన్న Kolikapudi Srinivasarao right from the beginning he's a Rajasekhar Reddy fan. పర్సనల్గా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్, పర్సనల్గా నేను చూసిన విషయాల పట్ల నేను అవగాహనతో చెప్తున్నాను. ఆయన రాజశేఖర్ రెడ్డి గారి అభిమాని అండ్ తద్వారా ఆయన జగన్మోహన్ రెడ్డి గారి అభిమాని. Till two thousand nineteen he was supporting Y S R C P Congress like anything. మీరు కావాలంటే టూ థౌజండ్ నైన్టీన్కి ముందర ఆర్చీస్లో ysrcp డిబేట్స్లో, సాక్షి డిబేట్స్లో ఆయన కూర్చొని ysrcpకి సపోర్ట్గా మాట్లాడేవారు. ఎప్పుడైతే ysrcp అధికారంలోకి వచ్చిందో మరి ఏదైనా సీట్ ఎక్స్పెక్ట్ చేసి ysrcp అధినాయకత్వం నుంచి మొండి చేయి చూపించడం జరిగిందో తెలియదు కానీ he without any hesitation he he turn his back, he came to Telugu Desam party. సరే, తెలుగుదేశం పార్టీకి వచ్చాడు. ఐదేళ్లు ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఛానల్లో ప్రతిరోజు డిబేట్స్లో కూర్చున్నాడు. I remember BJP నేత, ఇవాళ బీజేపీ నేత ఎవరైతే కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వపు మంత్రికి మా రాష్ట్రం చూసి కుళ్ళుకుంటున్నావు నువ్వు అని ట్వీట్ పెట్టాడండి ఈ బీజేపీ లీడర్ విష్ణువర్ధన్ రెడ్డి. ఇదే విష్ణువర్ధన్ రెడ్డిని ఏబిఎన్ ఆంధ్రజ్యోతి టీవీ డిబేట్లో చెప్పు తీసుకొని తల మీద ఉన్న వ్యక్తి ఈ కొలికిపూడి శ్రీనివాసరావు. సో ఆ రోజు ఏ రీజన్తో కొట్టాడు, ఎందుకు కొట్టాడు అనేది ఇక్కడ పాయింట్ కాదు. అంటే కొలికిపూడి శ్రీనివాసరావు అనే వ్యక్తి ఒక సెల్ఫ్ మేడ్ మ్యాన్. అతను రాజకీయాల్లో ఉండాలనుకున్నాడు, అతను ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉండాలనుకున్నాడు, ఈరోజు అయ్యాడు. అటువంటి కొలికిపూడి శ్రీనివాసరావుతో డీల్ చేస్తున్నప్పుడు క్లారిటీతో డీల్ చేయాలన్న విషయము పాపం కేశినేని చిన్ని అనే వ్యక్తి మిస్ అయిపోయాడు. కేశినేని చిన్ని అనే వ్యక్తి కమ్మ సామాజిక వర్గానికి చెందినవాడు, ఏడు నియోజకవర్గాలను హ్యాండిల్ చేస్తున్నవాడు.
ఆ వాటిల్లో తిరువూరు నియోజకవర్గం కూడా ఉంది. ఇప్పుడు కేశినేని చిన్నికి అండ్ కొలికిపూడి శ్రీనివాసరావుకి ఏ విషయంలో గొడవ వచ్చింది అన్నది మన దగ్గర ఇన్ఫర్మేషన్ లేదు, కానీ ఇద్దరికి గొడవ వచ్చింది. నా అనాలసిస్ ప్రకారము స్టెప్ బై స్టెప్ రాజకీయంగా ఎదగాలనుకుంటున్న వ్యక్తి, వెరాజ్ కేశినేని చిన్ని, కొలికిపూడి శ్రీనివాసరావు అనే వ్యక్తి తన ఏడు నియోజకవర్గాలు, తన అండర్ ఉన్న ఏడు ఎనిమిది నియోజకవర్గాల్లో ఒకడు. సో సహజంగా కమ్మ సామాజిక వర్గానికి చెందిన కేశినేని చిన్ని తన రాజకీయ మనుగడ కోసం ఎప్పుడూ నారా లోకేష్ పేరు వాడతాడు అన్న విషయం కొలికిపూడి శ్రీనివాసరావు గారే మీడియా ముఖంగా చెప్పడం జరిగింది. యాక్చువల్లీ మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టిన రోజు ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్కి సంబంధించిన ఒక అనాటమీ జరుగుతుంది, పోస్ట్ మార్టం జరుగుతుంది అని చెప్పి నేను చూడటం జరిగిందండి. కానీ un unexpectedly it was discussion about K S Rao. ఈ కేఎస్ రావు అనే వ్యక్తిని కూర్చోబెట్టి ఏబిఎన్ వెంకటకృష్ణ గారు అసలు నీకు కేశినేని చిన్నికి సమస్య ఏంటి అని అడిగితే యాక్చువల్ వెంకటకృష్ణ ఎక్స్పెక్ట్ చేసి ఉంటాడు ఇతను ఏదో ఒక విషయం చెప్తాడేమో, అక్కడ అది అక్కడ స్టూడియోలోనే కూర్చొని సెటిల్ చేసేద్దాం అని అనుకుని ఉంటాడు వెంకటకృష్ణ. మేబీ అదే రీజన్తో నువ్వు చెప్పు నేను మాట్లాడతాను అన్న విధంగా మొదలుపెట్టిన వెంకటకృష్ణ నిజానికి tdp పార్టీకి ఎవరైనా ద్రోహం చేశారు ఈ మధ్యకాలంలో అంటే ముగ్గురండి, అది కేశినేని చిన్ని, కొలికిపూడి శ్రీనివాసరావు అండ్ వెంకటకృష్ణ. వీళ్ళల్లో తెలిసి ప్లాన్ చేసుకొని ముందుకెళ్తుంది కొలికిపూడి శ్రీనివాసరావు. వీళ్ళల్లో కుల దురహంకారంతో, దుర్మార్గపు ఆలోచనలతో పిచ్చి పిచ్చి పనులు చేస్తూ tdp కి మచ్చ తెస్తున్నవాడు కేశినేని నాని చిన్ని అయితే, ఏదో పీకుదామని పోయి ఏదో పీకి పందిరేసిన వాడు ఏబిఎన్ వెంకటకృష్ణ. ఇది నేను చాలా కన్విక్షన్తో చెప్తున్నా. ఏదో ఒకటి రెండు అలిగేషన్స్తో ఆపుతాడు ఈ కొలికిపూడి శ్రీనివాసరావు అని అనుకున్న వెంకటకృష్ణకు పెద్ద షాక్ ఇచ్చేశాడు కొలికిపూడి శ్రీనివాసరావు. ఒక ప్రజాప్రతినిధి, ఒక ఎంపీ ఏదైతే చేయకూడదు అంటే, నేను కమ్మ సామాజిక వర్గానికి చెందినవాడిని, vijayawada లాంటి పెద్ద కాన్స్టిట్యుయెన్సీని హ్యాండిల్ చేస్తున్న వాడిని, కేశినేని నాని లాంటి వ్యక్తిని తొక్కి వచ్చిన వాడిని, ysrcpని పడుకోబెట్టిన వాడిని అని చెప్పుకొని, లోకేష్ అనుయాయుడిని అని చెప్పుకునే కేశినేని చిన్ని చేస్తున్న పనులను ఈ కొలికిపూడి శ్రీనివాసరావు ఎక్స్ప్లెయిన్ చేసిన తీరు నా భూతో నా భవిష్యత్. అసలు ఒక అసలు వీళ్ళిద్దరి మధ్యన గొడవ ఏదో పంపకాలలో, మీ ఇద్దరి మధ్యన డబ్బు పంపకాలలో వచ్చిందా గొడవ అని అడిగాడండి Venkatakrishna. Whereas he was telling పంపకాలు కాదండి, తిరువూరు నియోజకవర్గం మీదుగా మైలవరం నియోజకవర్గం నుంచి తెలంగాణ ప్రాంతానికి ఇసుక రవాణా, అక్రమ ఇసుక రవాణా నా నియోజకవర్గం నుంచి నేను అలౌ చెయ్యను, కానీ నా నియోజకవర్గంలో బలవంతంగా లారీలు ఇసుక రవాణా చేస్తున్నాయి. నెంబర్ వన్. నెంబర్ టూ, గంజాయి కేసులో అరెస్ట్ కాబడిన పాత నిందితులను తీసుకొచ్చి వాళ్ళందరితో మళ్ళీ గంజాయి అమ్మిస్తున్నాడు. వేరే వేరే సిటీస్ నుంచి గంజాయి తెప్పించి vijayawada, గుంటూరు ప్రాంతంలో గంజాయి అమ్మిస్తున్నాడు. నెంబర్ త్రీ, హైదరాబాదులో ప్రగతి నగర్లో ఒక అపార్ట్మెంట్ పేరుతో దాదాపు నూట యాభై కోట్ల రూపాయల డబ్బులు వసూలు చేసి చివరికి అది ప్రభుత్వం ల్యాండ్ అని తేలి ఈరోజు వాళ్ళు ఆ ఆ ప్రాంతపు వాసులు మా డబ్బులు మాకు వెనక్కి ఇవ్వమంటూ గోల చేస్తున్నారు.
నెంబర్ ఫోర్, హైదరాబాద్, ఆంధ్రప్రదేశ్ లాంటి ప్రాంతాల్లోనే కాకుండా ఢిల్లీ ఇలా ముంబై లాంటి మహానగరాల్లో పేకాట ఆడిపిస్తున్నాడు. ఈతను ఒక పెద్ద పేకాట డాన్. నెంబర్ ఫైవ్, నాలుగు వందల వన్ నాలుగు వందల మంది విద్యార్థులు, ఒకే సామాజిక వర్గానికి చెందిన విద్యార్థుల్ని అమెరికాకు లేదా అవుట్ ఆఫ్ కంట్రీకి ఉద్యోగాలు ఇప్పిస్తానని ఇతని కన్సల్టెన్సీ ద్వారా పంపించి వాళ్ళకు ఉద్యోగాలు ఇప్పించి వాళ్ళకొస్తున్న జీతాలు ఇతని అకౌంట్లో పడేలా ప్లాన్ చేసుకొని వాళ్ళు వాళ్ళ జీతాలన్నిటి తన పర్సనల్ వ్యాపారాల్లో వినియోగిస్తున్నాడు. నెంబర్ ఫైవ్, నాకు గుర్తున్నవి మీకు డై వరుస పెట్టి చెప్తున్నాను. ఇవి the core the core of the allegations అండి. వీటిల్లో ఏ చిన్న అలిగేషన్, ఏది చిన్న అలిగేషన్ కాదు, ఏది నార్మల్ అలిగేషన్ కాదు, ఏది ఎవడో దారిన పోయేవాడు నాలాంటి వాడో మీలాంటి వాడో చెప్తున్న అలిగేషన్ కాదు. ఒక ఎమ్మెల్యే ఒక ఎంపీపై అఫీషియల్గా చేసిన అలిగేషన్ బిఫోర్ మీడియా. ఏ టీవీ నైనో టీవీ ఫైవో కాదు, మన కోర్ మీడియా ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో కూర్చొని చెప్పిన డీటెయిల్స్ ఇవి. దీన్ని ఎలా చూడాలి మనము? అండ్ ఇక్కడ కొసమెరుపు ఏంటి అంటే, ఈ సమస్యలన్నీ ఇతను ఎంపీ చేస్తున్నాడన్న విషయాన్ని ఎంపీ ఎమ్మెల్యే దిగమింగుతున్నాడా ఎన్ని సంవత్సరాల నుంచి అంటే లేదు. M L A was posting everything to the high command. Party అధినాయకత్వానికి ఎప్పటికప్పుడు ఇవన్నీ చేర చేరవేస్తున్నా పార్టీ హైకమాండ్ పట్టించుకోలేదట. పార్టీ హైకమాండ్ ఇప్పటిదాకా పాపం రాష్ట్రానికి ఆదాయం తీసుకొచ్చే క్రమంలో, రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొస్తున్న క్రమంలో హైకమాండ్ పట్టించుకునే టైం దొరకలేదట. మరి దీన్ని ఎలా చూడాలి? ఆంధ్రప్రదేశ్లో vijayawada లాంటి హబ్బు అంటే amaravathi పక్కనే ఉంటుందండి, దాదాపు ఒక పది పదిహేను కిలోమీటర్లు ఉంటుంది. vijayawadaలోనే ఆ అక్కడున్న అతి తక్కువ వనరులలోనే డబ్బు సంపా ఆంధ్ర విజయమాలలా డబ్బు సంపాదిస్తున్న ఈ కేశినేని చిన్ని అనే వ్యక్తి, మళ్ళీ ఇతను కొలికపూడి శ్రీనివాసరావు గారు ఇంకో క్లియర్ అలిగేషన్ కూడా చేశారు. ఈ కేశినేని చిన్ని అనేవాడు ఏ పెద్ద వ్యాపారాలు చేయడు, అన్ని దగులుబాజీ దొంగ వ్యాపారాలే చేస్తాడు. మరి ఇప్పుడు దీన్ని ఎలా చూడాలి? ఒక పక్కనేమో vijayawadaకు ఇరవై కిలోమీటర్ల లోపే amaravathi ఉంది. ఒక చిన్న ఎకోసిస్టమ్ అయిన vijayawadaలోనే గంజాయి, అక్రమ కట్టడాలు, ఇసుక రవాణా, మైనింగు, అక్రమ ఉద్యోగ కల్పన లాంటి తప్పిదాలు చేస్తున్నారే. amaravathi అనే ప్రాజెక్టు లక్ష కోట్ల ప్రాజెక్టు, టూ థౌజండ్ ఫోర్టీన్ ఎస్టిమేట్స్లోనే లక్ష కోట్ల ప్రాజెక్ట్ అది. ఇవాళ దాని విలువ ఏ ఐదు లక్షల కోట్లు పది లక్షల కోట్లు ఉంది. ఆ amaravathi పేరు చెప్పుకొని దాదాపు యాభై నుంచి డెబ్బై వేల కోట్ల అప్పులు తెచ్చుకున్నారు ఈ సంవత్సరంన్నర టైంలో. వాటిల్లో ప్రజాప్రతినిధులు ఎంత తింటున్నారు, అక్కడ ఏం జరుగుతుంది? కనీసం ప్రభుత్వము తమ ప్రజాప్రతినిధులను లైన్లో పెట్టుకోగలిగారా? చిన్న చిన్న నియోజకవర్గాల్లోనే ఎమ్మెల్యేలు బరి తెగించి, ఎంపీలు బరి తెగించి ఈ రకంగా దాడులు చేస్తుంటే ఇక amaravathi ప్రాంతంలో ఏం జరుగుతుంది అనేది మీ ఊహకే వదిలేస్తున్నాను. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే, మేబీ మీకు నాకు తెలియకపోవచ్చు ఎమ్మెల్యేలు ఎంపీలు ఇలా చేస్తున్నారని, కానీ ఏబిఎన్ ఆంధ్రజ్యోతికి ముందే రిపోర్ట్ ఉన్నట్టుంది. కాబట్టే అధినాయకత్వాన్ని ఈ దరిద్రమైన జనాలను నుంచి ఐసోలేట్ చేయడానికి ప్రయత్నం చేస్తుంది గత ఆరు నెలలుగా అని నాకు ఇప్పుడు అర్థమైంది. ఎందుకంటే మీరు ఆరు నెలలుగా ఏబిఎన్ ఆంధ్రజ్యోతి మీడియా చూస్తే ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు వీళ్ళందరూ తప్పులు చేస్తున్నారు, చంద్రబాబు లోకేష్ వర్క్ చేస్తున్నారు, పవన్ కళ్యాణ్ వీళ్ళని కాపాడుతున్నారు. అంటే ఈ చంద్రబాబుని లోకేష్ని, అంటే పవన్ కళ్యాణ్ని, చంద్రబాబుని, లోకేష్ని కంప్లీట్గా ఐసోలేట్ చేసి మిగతా వాళ్ళందరూ తప్పుడు వాళ్ళగా చూపిస్తున్నారు ఏబిఎన్ ఆంధ్రజ్యోతి గత ఆరు నెలలుగా. ఎందుకు అనేది ఇప్పుడు నాకు క్లారిటీ వచ్చింది. అంటే అధినాయకత్వానికి కానీ వాళ్ళని సపోర్ట్ చేస్తున్న మీడియా విభాగాలకు కానీ కంప్లీట్ ఒక క్లారిటీ వచ్చింది. రాష్ట్రంలో అధినాయకత్వం తప్పించి మిగతా వాళ్ళెవ్వరూ రాష్ట్రంలో పైనుంచి కింద దాకా అందరూ అవినీతిలో కూరుకుపోయారు, అందరూ సంపాదనలో నిమగ్నమైపోయారు, అందరూ ప్రాజెక్టులలో సెటిల్మెంట్లలో దగుల్బాజీ పనులలో నిమగ్నమైపోయారు. సో వీళ్ళ ఇంపాక్ట్ అధినాయకత్వం మీద పడితే tdp చరిత్ర సమూలంగా నాశనం అయిపోతుంది. కాబట్టి అది పడకుండా ఈ జనసేన అధినాయకత్వాన్ని, tdp అధినాయకత్వాన్ని ఇన్సులేట్ చేస్తూ కాపాడటానికి, కనీసం పార్టీని ఎలాగో కాపాడలేకపోతున్నాం, కనీసం అధినాయకత్వపు విలువలను కాపాడాలి, ఆ విలువలు ఉన్నాయి అని చెప్పి ప్రజలకు ఒక ప్రొజెక్షన్ ఇవ్వటంలో అన్న సక్సెస్ అవ్వాలి అని చెప్పి కనీసం ఓడిపోయినా లైమ్ లైట్లో ఉంటాము, జనాల దగ్గర నుంచి సింపతి కోల్పోకుండా జాగ్రత్త పడ పడటానికి ఈ ప్లాన్ చేశారు. ప్రజలు ఒకటి గమనించాలి. నా మాటలు మీరు నా మాటలు మీరు నమ్మినా నమ్మకపోయినా జనాలకు నేను ఒక పిలిపిస్తున్నాను. ఏ పార్టీకి కూడా నూటికి తొంభై శాతము నూటికి ఎనభై శాతము అధికారం ఇస్తే ఇదే సమస్య. మీరు ఏ పార్టీనైనా అధికారంలో కూర్చోబెట్టాలి అని అనుకుంటే సెవెంటీ థర్టీ రేషియోలో ఇవ్వండి. సెవెంటీ పర్సెంట్ అధికార పార్టీకి, థర్టీ పర్సెంట్ ప్రతిపక్ష పార్టీకి ఇస్తే ప్రతిపక్ష పార్టీగా వీళ్ళకు ఒక వాయిస్ ఉంటుంది వాళ్ళని అడగటానికి, అధికార పార్టీ కూడా కంట్రోల్లో ఉంటుంది. మీరు నైంటీ టెన్ ఇస్తే వాళ్ళు నైంటీ వచ్చిందన్న దుర్మార్గమైన ఆలోచనతో ఇదిగో ఇలా దోపిడీకి కలబడతారు, దౌర్జన్యాలకు కలబడతారు, దేశాన్ని రాష్ట్రాన్ని అమ్ముకు తింటారు. అండ్ కొలికిపూడి శ్రీనివాసరావు గారికి నా సలహా ఏంటి అంటే, మీరు చేసిన ఈ అలిగేషన్స్ వల్ల రాబోయే రోజుల్లో నాకు తెలిసి మీరు పేరుగే ఎమ్మెల్యే, మీ నియోజకవర్గంలో ఇన్ఛార్జీలు వచ్చేస్తారు, మీ చుట్టూ ఒక వలయం ఏర్పడుతుంది. ఎందుకంటే మీరు పెద్ద సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు కాదు, బలహీనమైన సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు, ఎన్నో పోరాటాలను ఎదుర్కొని మీరు ఇక్కడికి వచ్చారు. రాజకీయంగా మీరు ఎటువంటి జిమ్మిక్కులు చేసినా, ఎటువంటి ప్లానింగ్స్ చేసుకున్నా మీరు ఒక టిపికల్ పొలిటీషియన్ కాదు, కుల ఉచ్చులో జనాలను ఇరికించగలిగిన ఒక పొలిటీషియన్ కాదు. కాబట్టి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు డిసిప్లినరీ యాక్షన్స్ అంటూ తీసుకుంటే ఎవరికి అనుకూలంగా తీసుకుంటాడని మీ అభిప్రాయం? నాకైతే ఒక క్లియర్ కట్ ఒపీనియన్ ఉంది. కేశినేని చిన్నియా, కొలికిపూడి శ్రీనివాసరావు అంటే చంద్రబాబు నాయుడు గారి చెయ్యి ఎటువైపు వెళ్తుంది అనేది నాకు ఒక ఐడియా ఉంది. ఒకవేళ మీకు కూడా ఐడియా ఉంటే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో చెప్పండి. Not just opinion, ఏ రీజన్తో చంద్రబాబు నాయుడు గారు ఆ పర్టికులర్ వ్యక్తిని సపోర్ట్ చేస్తారు అన్నది మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి.